రాజధాని గ్రామాల్లో ఇళ్లు, స్థలాలు తీసుకుంటే సమానమైన స్థలం. ఉత్తర్వులు జారీ చేసిన ప్రభుత్వం. అమరావతి గ్రామాల్లో ఆ జోన్ రాజధాని నిర్మాణ అవసరాల కోసం ఇళ్లు, స్థలాల్ని తీసుకోవలసి వచ్చినప్పుడు వాటి సొంతదారులకు పునరావాస కాలనీలో దానికి సమానమైన భూమిని కేటాయించేలా నిబంధనలు సవరిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులిచ్చింది. భూసమీకరణ చేసినప్పుడు రాజధాని గ్రామాలు, గ్రామకంఠాలతోపాటు వాటికి వెలుపల చెదురుమదురుగా ఉన్న కొన్ని నిర్మాణాలకు అప్పట్లో మినహాయింపు ఇచ్చారు. రాజధాని మాస్టర్ ప్లాన్ ప్రకారం రహదారులు, ఇతర మౌలిక వసతుల అభివృద్ధికి వాటిలో 120.93 ఎకరాల వరకు ఇప్పుడు అవసరమని అంచనా వేశారు. నిర్మాణాలకు సంప్రదింపుల విధానం ద్వారా ఆ భూములు తీసుకునేందుకు 48వ అథారిటీ సమావేశంలో ఆమోదం. తొలగించే ఏ నిర్మాణానికైనా గతంలో ఉన్న నిబంధన ప్రకారమే రెట్టింపు విలువ చెల్లిస్తారు. ఇల్లు, నివాస స్థలాలు, బ్యారన్ల వంటి వాటికి అంతే విస్తీర్ణంగల స్థలం కేటాయిస్తారు. దుకాణాలు, వాణిజ్య, పారిశ్రామిక నిర్మాణాలకు సమానమైన స్థలం కేటాయిస్తారు. ప్రభుత్వ స్థలాల్లో ఇళ్లున్న వారిలో అర్హులకు 96 చదరపు గజాల నుంచి 120 చదరపు గజాల వరకు స్థలం ఇస్తారు. ఆర్ జోనికి వెలుపల ఎల్పీఎస్ ఏరియాలో, లంక ప్రాంతాల్లో ఉన్న ఇళ్లకు గరిష్టంగా 500 చదరపు గజాల వరకు స్థలం కేటాయిస్తారు. అదనపు ప్రయోజనాలు ఇవి. ఇంటి నిర్మాణానికి వన్ టైం గ్రాంట్ను 1,50,000 నుంచి 1,80,000కు పెంచారు. 36 రవాణా ఖర్చులను 50,000 నుంచి 72,000, పశువుల పాకలు, చిన్న దుకాణాల పునర్నిర్మాణానికి ఆర్థిక సాయం 25,000 నుంచి 36,000కు పెంచారు. 500 చిన్న వర్తకులు, చేతివృత్తుల వారికి గ్రాంట్ 25,000 నుంచి 36,000. జీవనభృతి కోల్పోయిన వారిలో ఎల్పీఎస్ కింద పింఛను రాని వారికి నెలకు 2,500 ఇస్తుండగా 5,000కు పెంచారు. ఇవి 10 ఏళ్ల పాటు ఇస్తారు. ప్రాజెక్టు బాధిత కుటుంబాలకు పునరావాస అలవెన్స్ 50,000 నుంచి 72,000కు పెంచారు.